శ్రీ సాయిసచ్చరిత్ర నలభైవ అధ్యాయం ఆధారంగా తయారైన ఒక ఆసక్తికరమైన క్విజ్కు మీ అందరికీ స్వాగతం. ఈ అధ్యాయంలో బాబా అద్భుతమైన లీలలు, భక్తులపై చూపిన అపారమైన దయ, బాబా పరమభక్తులలో ఒకరైన శ్రీ బివి దేవ్ యొక్క తల్లి నోచిన నోముల ఉద్యాపనకు బాబా మారు రూపంలో దేవ్ ఇంటికి విచ్చేయడం, హేమాడ్ పంతుకు కలలో బాబా భోజనానికి ఆహ్వానం, ఆ తర్వాత జరిగిన ఆశ్చర్యకర సంఘటనలు ఈ అధ్యాయంలో ముఖ్యాంశాలు. ఈ వారపు శ్రీ సాయిసచ్చరిత్రలో పదహారు ఆసక్తికరమైన ప్రశ్నలతో తయారైన ఈ quiz ద్వారా మరింత తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, saibaba భక్తులతో షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వారం శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్లో మొదటి ప్రశ్న. శ్రీ సాయి సచ్చరిత్ర నలభైవ అధ్యాయం ప్రకారం బివి దేవుగారు ఎక్కడ మామలత్ దారుగా పనిచేశారు? మీ ఆప్షన్లు: ఏ కోపర్గాం, బి దహను, సి అకోలా, డి యావల. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ బి దహను. బాబా ప్రధాన భక్తులలో ఒకరైన బివి దేవుగారు దహనులో మామలత్ దారుగా పనిచేసిరి. క్విజ్లో తదుపరి రెండవ ప్రశ్న. బివి దేవు ఇంట ఎవరు ఇరవై ఐదు ముప్పై నోములు నోచి ఉద్యాపన చేయవలసి వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ దేవుగారి తల్లి, బి దేవుగారి భార్య, సి దేవుగారి అక్క, డి దేవుగారి అత్త. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ దేవుగారి తల్లి. దేవుగారి ఇంట తన తల్లి ఇరవై ఐదు ముప్పై నోములు నోచెను. తుదకు ఓ శుభ ముహూర్తాన ఉద్యాపన చేసి కొంతమంది బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి ఉండెను.
తరువాతి మూడవ ప్రశ్న. ఉద్యాపన సందర్భంగా ఎంతమంది బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేయవలసి వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ ఇరవై ఐదు ముప్పై మందికి, బి నలభై యాభై మందికి, సి అరవై తొంభై మందికి, డి ఒక వంద రెండు వందల మందికి. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ డి ఒక వంద రెండు వందల మందికి. బివి దేవుగారి తల్లి నోముల తదుపరి ఉద్యాపన సందర్భంగా పెద్ద ఎత్తున ఒక వంద రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేయవలసి వచ్చెను. తదుపరి నాల్గవ ప్రశ్న. ఉద్యాపనకు సాయిదేవుని ఆహ్వానించదలచి దేవుగారు షిరిడీలో ఎవరికి ఉత్తరం ద్వారా తెలియపరచెను? మీ ఆప్షన్లు: ఏ శ్యామాకు, బి కాకాసాహెబ్ దీక్షిత్కు, సి బాపుసాహెబ్ జోగ్కు, డి దాదాసాహెబ్ కేల్కర్కు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి బాపుసాహెబ్ జోగ్కు. ఈ కార్యములో ఒక వంద రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తము నిశ్చయమయ్యెను. దేవుగారు బాపు సాహెబు జోగ్ గారికి కొక లేఖ వ్రాసిరి. అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేయవలయననియు వారు రాకున్నచో అసంతృప్తికరముగా నుండుననియు వ్రాసెను. జోగ్ ఆ ఉత్తరము చదివి బాబాకు వినిపించెను. తదుపరి ఐదవ ప్రశ్న. ఉద్యాపనకు ఆహ్వానించిన దేవు ఇంటికి వెళ్లడానికి తనకు ఏమీ అవసరం లేదని saibaba పల్కెను? మీ ఆప్షన్లు: ఏ టాంగా, బి రైలు, సి విమానం, డి పైవన్నీ. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now.
సరియైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. దేవు మనఃపూర్వకమైన విజ్ఞాపనను saibaba విని, నన్నే గుర్తుంచుకొను, వారిని నేను మరువను. నాకు బండిగాని, టాంగాగాని, రైలుగాని, విమానముగాని అవసరము లేదు. నన్ను ప్రేమతో పిలచువారి వద్దకు నేను పరుగెత్తిపోయి ప్రత్యక్షమయ్యెదను. అతనికి సంతోషమైన జవాబు వ్రాయుమని జోగ్కు తెలియజేసెను. క్విజ్లో తరువాతి ఆరవ ప్రశ్న. బివి దేవు ఇంటికి saibaba ఎవరెవరితో వచ్చెదనని ఉత్తరం ద్వారా తెలియపరచమనెను? మీ ఆప్షన్లు: ఏ శ్యామ మరియొకరితో కలిసి, బి జోగ్ మరియొకరితో కలిసి, సి తాత్యా మరియొకరితో కలిసి, డి గణు మరియొకరితో కలిసి. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ బి జోగ్ మరియొకరితో కలిసి. దేవుకు వెంటనే జవాబు వ్రాయుమని, నీవు, నేను, ఇంకొకరు కలిసి సంతర్పణకు వచ్చెదమని తెలియజేయమని బాపుసాహెబ్ జోగ్కు saibaba చెప్పెను. తదుపరి ఏడవ ప్రశ్న. ఉద్యాపనకు కొన్ని దినముల ముందు ఒక సన్యాసి ఏ దుస్తులు ధరించి వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ బెంగాలీ దుస్తులు, బి పంజాబీ దుస్తులు, సి గుజరాతీ దుస్తులు, డి రాజస్థానీ దుస్తులు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ బెంగాలీ దుస్తులు. ఉద్యాపనకు కొద్ది రోజులు ముందుగా బెంగాలీ దుస్తులను ధరించిన సన్యాసి ఒకడు ఏదో నిమిత్తమై దహను స్టేషన్ మాస్టరు వద్దకు వచ్చెను. స్టేషన్ మాస్టరు ఊరిలోనికి పోయి మామలతదారుని కలిసికుని విషయం తెలియజేయమనెను. శ్రీ సాయి సచ్చరిత్ర చదవండి. శ్రీ సాయి మహిమలనెన్నో సేకరించి గ్రంథస్థం చేసిన భాగ్యశాలి శ్రీ హేమాడ్ పంత్. ఈ గ్రంథాన్ని వారానికి ఒక అధ్యాయమైనా చదవండి.
శ్రీ సాయి కృపను పొందండి. ఇక క్విజ్లో ఎనిమిదవ ప్రశ్న. ఆ సన్యాసి బివి దేవుని కలసి తాను ఏ విషయమై చందా వసూలుకు వచ్చితినని అర్థించెను? మీ ఆప్షన్లు: ఏ గోవుల సంరక్షణకై, బి అనాథ పిల్లల సంరక్షణకై, సి వృద్ధాశ్రమానికై, డి వరద బాధితులకై. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ గోవుల సంరక్షణకై. రైల్వే స్టేషన్కు వచ్చిన బివి దేవును బెంగాలీ దుస్తులు ధరించిన ఆ సన్యాసి కలుసుకుని గో సంరక్షణకై చందా వసూలుకు అనుమతించమని అర్థించెను. క్విజ్లో తొమ్మిదవ ప్రశ్న. ఆ ఊరిలో ఒక చందాపట్టి ఎవరో నడుపుతున్నారని రెండు నుంచి నాలుగు నెలల తర్వాత రమ్మని ఆ సన్యాసికి దేవు చెప్పెను. అప్పటికే ఆ చందాపట్టి ఎవరు నడుపుచున్నారు? మీ ఆప్షన్లు: ఏ రావు సాహెబ్ ఉపేంద్ర శెట్టి, బి రావు సాహెబ్ నాగేంద్ర శెట్టి, సి రావు సాహెబ్ నరోత్తమ శెట్టి, డి రావు సాహెబ్ దిగంబర్ శెట్టి. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి రావు సాహెబ్ నరోత్తమ శెట్టి. స్టేషను మాస్టరు సన్యాసిని దేవుగారికి పరిచయమోనర్చెను. ఇద్దరు ప్లాట్ఫారం మీద కూర్చుండి మాట్లాడిరి. దేవు ఊరిలో నేదో మరొక చందాపట్టి రావుసాహెబు నరోత్తమ శెట్టి నడుపుచుండుటచే ఇంకొకటి ఇప్పుడే తయారు చేయుట బాగుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసముల పిమ్మట రమ్మనెను. ఈ మాటలు విని ఆ సన్యాసి అచట నుండి వెడలిపోయెను. తదుపరి పదవ ప్రశ్న. ఉద్యాపన దినమున మళ్లీ బీవీ దేవు ఇంటికి ఆ సన్యాసి దేనికోసం వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ మరో చందాకై, బి భోజనానికై, సి ఆశ్రమ విషయమై, డి దేవాలయ విషయమై. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now.
సరియైన సమాధానం ఆప్షన్ బి భోజనానికై. ఉద్యాపన దినమున ఆకస్మికంగా ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి పది గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చెనేమోయని దేవు అనుకొనెను. ఉద్యాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూసి తాను చందాల కొరకు రాలేదని ఉద్యాపన భోజనమునకై మరో ఇద్దరితో కలసి వచ్చితినని సన్యాసి చెప్పెను. తదుపరి పదకొండవ ప్రశ్న. ఇచ్చిన వాగ్దానం ప్రకారం బాబా ఏ రూపంలో ఇద్దరితో కలసి ఉద్యాపన భోజనానికి దేవు ఇంటికి వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ బాలుని రూపంలో, బి మహమ్మదీయుని రూపంలో, సి సన్యాసి రూపంలో, డి గ్రామ పెద్ద రూపంలో. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి సన్యాసి రూపంలో. సన్యాసి రూపంలో ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కాని నన్ను దేవు పోల్చుకునలేకపోయెను. అట్టివాడు నన్ను పిలువనేలా? సన్యాసి చందాల కొరకు వచ్చెనని అనుకొనెను. అతని సంశయమును తొలగించుటకే మరిద్దరితో వచ్చెదనంటిని. ముగ్గురు సరిగా భోజనము వేళకు వచ్చి ఆరగించలేదా అని saibaba జోగ్తో పల్కెను. తరువాతి పన్నెండవ ప్రశ్న. సచ్చరిత్ర గ్రంథ రచయిత హేమాడ్ పంత్కు పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో ఏ పండుగ నాటి వేకువజామున కలలో బాబా కనిపించెను? మీ ఆప్షన్లు: ఏ గుడిపాడ్వా పండుగ, బి హోళీ పండుగ, సి దసరా పండుగ, డి దీపావళి పండుగ. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం బి హోళీ పండుగ. హోళీ పండుగనాడు వేకువజామున హేమాడ్ పంతుకు వచ్చిన కలలో చక్కని దుస్తులు ధరించిన సన్యాసివలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆ దినమున భోజనమునకు వారింటికి వచ్చెదనని చెప్పెను.
క్విజ్లో తదుపరి పదమూడవ ప్రశ్న. saibaba తో అప్పటికే ఎన్ని సంవత్సరాలుగా సహవాసం ఉన్నదని హేమాడ్ పంత్ తలచెను? మీ ఆప్షన్లు: ఏ ఏడు సంవత్సరాలు, బి ఎనిమిది సంవత్సరాలు, సి తొమ్మిది సంవత్సరాలు, డి పది సంవత్సరాలు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఏ ఏడు సంవత్సరాలు. saibaba తో సహవాసము ఏడు సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ, బాబా తన ఇంటికి వచ్చి భోజనము చేయునని హేమాడ్ పంత్ ఏనాడూ ఊహించలేదు. తరువాతి పద్నాలుగవ ప్రశ్న. saibaba మారు రూపంలో వచ్చెదరని ఊహించిన హేమాడ్ పంత్ తన ఇంటికి బాబా ఏ రూపంలో వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ మహమ్మదీయుని రూపంలో, బి బ్రాహ్మణ రూపంలో, సి విగ్రహ రూపంలో, డి చిత్రపటం రూపంలో. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం డి చిత్రపటం రూపంలో. మధ్యాహ్న భోజన సమయంలో ఇరువురు వ్యక్తులు వచ్చి హేమాడ్ పంత్తో, ఇదిగో నీ వస్తువును నీవు తీసుకునుము, తరువాత తీరుబడిగా వచ్చి వృత్తాంతమంతయు తెల్పెదము అట్లనుచు తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబిల్ పైన పెట్టిరి. హేమాడ్ పంతు కాగితము విప్పి చూసేసరికి అందులో పెద్దది అగు చక్కని saibaba పటముండెను. అతడు మిగుల ఆశ్చర్యపడెను. అతని మనస్సు కరగెను, కండ్ల నుండి నీరు కారెను, శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కరించెను. తదుపరి పదిహేనవ ప్రశ్న. saibaba చిత్రపటాన్ని తీసుకుని హేమాడ్ పంత్ ఇంటికి వచ్చిన ఇద్దరు వ్యక్తులెవరు? మీ ఆప్షన్లు: ఏ మహమ్మదీయులు, బి బ్రాహ్మణులు, సి క్రైస్తవులు, డి జైనులు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now.
సరియైన సమాధానం ఏ మహమ్మదీయులు. అలీ మహమ్మద్ మరియు మౌలానా ఇస్ము ముజాఫర్ అను ఇద్దరు మహమ్మదీయులు బాంద్రాలోని శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథ రచయిత అయిన హేమాడ్ పంత్ ఇంటికి వచ్చి saibaba చిత్రపటాన్ని ఇచ్చారు. తన ఇంటికి ఆ రోజు భోజనానికి shirdi నుండి వస్తానని కలలో తెలియజేసిన బాబా చిత్రపట రూపంలో వచ్చినందులకు హేమాడ్ పంత్ అమితాశ్చర్యాన్ని పొందెను. ఈ వారం క్విజ్లో చిట్ట చివరి పదహారవ ప్రశ్న. హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్ర తదుపరి నలభై ఒకటవ అధ్యాయంలో ఏ విషయాలను గ్రంథస్థం చేశారు? మీ ఆప్షన్లు: ఏ మహాసమాధి విషయమై, బి బాబా భిక్షాటన విషయమై, సి బాబా చిత్రపట విషయమై, డి పైవేవీ కాదు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం సి బాబా చిత్రపట విషయమై. saibaba హేమాడ్ పంతుకు స్వప్నములో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకునెను. ఆ చిత్రపటం వివరములు అనగా అది అలీ మహమ్మదుకు ఎట్లు దొరికెను? అతడెందుకు తెచ్చెను? దానిని హేమాడ్ పంతుకు ఎందుకు ఇచ్చెను? అనునవి వచ్చే అధ్యాయములో అనగా నలభై ఒకటవ అధ్యాయంలో హేమాడ్ పంతు గ్రంథస్థం చేశారు. శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్ని పూర్తి చేసినందుకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర తదుపరి భాగముతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని క్విజ్లు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి సమయం వరకు saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరామ్.